రామోజీ రావు గురించిన టాప్ ఐదు వాస్తవాలు ఇక్కడ ఉన్నాయి. చెరుకూరి రామోజీ రావుగా జన్మించిన ramoji rao. Ramoji film city Eenadu భారతదేశంలోని ప్రముఖ తెలుగు వార్తాపత్రికలలో ఒకటి మరియు అనేక టెలివిజన్ ఛానెళ్లు, అనేక రకాల సంస్థలు ఉన్నాయి. రామోజీ ఫిల్మ్ సిటీ భారతదేశంలోని హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీని ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో రామోజీ రావు స్థాపించారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఫిల్మ్ స్టూడియో కాంప్లెక్స్లలో ఒకటి. ఇది ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అనేక చిత్రీకరణ ప్రదేశాలు, సెట్లు మరియు నిర్మాణ సౌకర్యాలను అందిస్తుంది. ఇది చిత్ర నిర్మాతలకు ప్రసిద్ధ గమ్యస్థానంగా మారింది. మీడియా మొగల్ రామోజీ రావు భారతదేశంలో ప్రముఖ మీడియా బ్యారన్. అతను ఒకటి తొమ్మిది ఏడు నాలుగులో ఈనాడు వార్తాపత్రికను స్థాపించాడు. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ముఖ్యమైన ప్రాంతీయ దినపత్రికగా ఎదిగింది. అతను వివిధ భారతీయ భాషలలో ఉపగ్రహ టెలివిజన్ ఛానెళ్ల యొక్క ప్రధాన నెట్వర్క్ అయిన ఈటీవీ నెట్వర్క్ను కూడా ప్రారంభించాడు. అవార్డులు మరియు గుర్తింపు. రామోజీ రావు మీడియా మరియు వినోద రంగానికి చేసిన కృషికి అనేక అవార్డులు అందుకున్నారు. జర్నలిజం మరియు సాహిత్య రంగంలో అతని అసాధారణమైన మరియు విశిష్ట సేవలకు గాను రెండు సున్నా ఒకటి ఆరులో భారతదేశం యొక్క రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ను అందుకున్నారు. దాతృత్వం దాతృత్వం రామోజీ రావు తన వ్యాపార కార్యక్రమాలతో పాటు దాతృత్వ కార్యకలాపాలకు కూడా ప్రసిద్ధి చెందారు. అతను రామోజీ ఫౌండేషన్ ద్వారా విద్య మరియు ఆరోగ్య సంరక్షణతో సహా వివిధ సామాజిక కారణాలకు సహకరించాడు. ఇది నిరుపేద వర్గాల జీవన నాణ్యతను మెరుగుపరచడానికి ఉద్దేశించిన కార్యక్రమాలకు మద్దతు ఇస్తుంది.